ఇక మాజీ సీఎం KCR కనబడట్లేదు అనే పోస్టర్లు హైదరాబాద్ గోడలపై హల్చల్ చేస్తున్నాయి. రెండుసార్లు అధికారం ఇచ్చినా పత్తాలేని ప్రతిపక్ష నేత అని పోస్టర్లు రాశారు. ప్రస్తుతం ఈ పోస్టర్లకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలు ప్రజల జీవితాల్లో విషాదాన్ని నింపాయి. వరదల్లో నిరాశ్రయులైన వారికి ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. అయితే ఈ సహాయక చర్యలపై కొద్ది రోజులుగా అధికార ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు గుప్పించుకుంటున్నాయి. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేత ఉన్నారని బాధ్యతగా వ్యవహరించాల్సిన సమయంలో KCR జాడే లేదని అధికార పక్ష నేతలు ఆరోపిస్తున్నారు. కనీసం మీడియా ముందుకు వచ్చి సంఘీభావం ప్రకటించలేదని మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే KCR మిస్సింగ్ అనే పోస్టర్లు గోడలపై వెలిశాయి. రెండుసార్లు అధికారం ఇచ్చినా ప్రజలు వరదల్లో ఇబ్బందులు పడుతుంటే పత్తాలేని ప్రతిపక్ష నేత అంటూ పోస్టర్లను రాసుకొచ్చారు. పలుచోట్ల వీధి గోడలపై ఈ పోస్టర్లు అంటించిన వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక హైదరాబాద్లో KCR మిస్సింగ్ కనబడలేదంటూ వెలిసిన పోస్టర్లకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
సో పవన్, ఇటీవలి కాలంలో వర్షాల ద్వారా హైదరాబాద్ తో పాటు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ప్రజలంతా ఇబ్బందుల్లో ఉండి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా ప్రజల్లో ఉంటే ప్రతిపక్ష నేత ఎక్కడ పోయాడని చెప్పేసి కొన్ని వాల్ పోస్టర్లు వెలవడం జరిగింది. ఈ వాల్ పోస్టర్ల ద్వారా మొత్తం హైదరాబాద్ నగరంలోని కొన్ని మెట్రో పిల్లర్స్ కి, అదేవిధంగా ఇతర మెయిన్ మెయిన్ సెంటర్ లో వాటిని అంటించడం జరిగింది. అంటించినటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా ఒక సోషల్ మీడియాలో, ఇతర సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని దృష్టిలో పెట్టుకొని అంటే ఇవన్నీ కూడా ఎవరు చేశారు ఏంటి అనే అంశం పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నేతలు బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలంతా కూడా విమర్శలు చేస్తున్నారు. ఇది అధికార పార్టీకి సంబంధించినటువంటి పొలిటికల్ కుట్ర అని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే ప్రధానంగా KCR కూడా ఇటీవలి కాలంలో ఎక్కడ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవెన్ కవిత వచ్చినప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు వర్షాల ద్వారా ప్రజలంతా రోడ్ల మీదకి వస్తున్నప్పుడు ఇబ్బందులు పడుతున్నప్పుడు కానీ బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చేసినప్పుడు కూడా కనీసం ఎక్కడ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదన్నట్టు విమర్శలు ఎదుర్కొంటా ఉన్నారు. కేవలం కేటీఆర్, హరీష్ రావులు, ఇతర ఎమ్మెల్యేలు మాత్రమే బయటకు వస్తున్నారు. ఒక ప్రతిపక్ష నేతగా 2 సార్లు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి పనిచేసినటువంటి వ్యక్తిగా అతను వచ్చి కనీస బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కానీ ఎక్కడ కూడా బయటికి రావట్లేదన్న విమర్శ కూడా ఎదుర్కొంటున్నారు. ఈ విమర్శల నేపథ్యంలోనే దీనికి అనుగుణంగానే ఈ రోజు పోస్టర్లు రావడం అనేది కూడా రాజకీయంగా కలకలం రేపుతూ ఉన్నటువంటి పరిస్థితి. Pavan.
Right, thank you Raju.